అందరికీ హాయ్ అండి. Welcome to Sunlight tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ని అందరూ ఆదరిస్తారని, అభిమానిస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నా ఛానల్కి ఇవ్వండి. ఈరోజు మన టాపిక్ వచ్చి, మీకు దూరమై వెళ్ళిపోయిన మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా? మీకు ఒక కమిట్మెంట్ ఇస్తారా? ఈ టాపిక్ పైన ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. అంటే చాలామంది కూడా అడుగుతున్నారు ఏంటి అని అంటే, మేడం మళ్ళీ మా లైఫ్లోకి మా పర్సన్ వస్తారా? వచ్చినా జెన్యున్గా వస్తారా? మళ్ళీ అదంతా భ్రాంతేనా? ఇలా చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు. ఈ టాపిక్ పైన రీడింగ్ తీయమంటున్నారు. అందుకని ఈ రీడింగ్ ఈ టాపిక్ పైన రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా? వచ్చి కమిట్మెంట్ ఇస్తారా? ఈ టాపిక్ పైన రీడింగ్ అండి. ఒకవేళ కమిట్మెంట్ ఇచ్చినా అది జెన్యున్ కమిట్మెంటేనా కాదా? ప్లీజ్ చెప్పండి యూనివర్స్. మా వీవర్స్ యొక్క పర్సన్ వీళ్ళ లైఫ్లోకి వస్తారా? వచ్చి కమిట్మెంట్ ఇస్తారా? ఇస్తే అది జెన్యున్ కమిట్మెంటేనా? ప్లీజ్ చెప్పండి. యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. ఫస్ట్ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా అన్నదానికి ఫోర్ కార్డ్స్ తీసానండి. Bottom of the deck Sun, Nine of Swords, Five of Pentacles, the High Priestess. Me person మీ లైఫ్లోకి వస్తారా అని అంటే, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారండి. కాకపోతే ఏంటి అని అంటే, మీ పర్సన్ ప్రజెంట్ తన యొక్క ఆర్థిక పరిస్థితి మాత్రం అసలు స్టెబిలిటీగా లేదండి. చాలా బాధపడుతున్నారు. అంటే కొన్ని కొన్ని సందర్భాలలో ఎలాగనంటే, వాళ్ళు పెట్టిన పెట్టుబడి అది పెట్టిన అంత కాకుండా చాలా లోగా రావడం, పెట్టిన దానికన్నా చాలా తక్కువ ప్రైజెస్కి వాళ్ళు పెడుతున్న ప్రోడక్ట్స్ అమ్ముడు పోవడం. అంటే ఒక రకంగా బిజినెస్లో వాళ్ళు పెట్టిన దానికి పెట్టి అనుకున్న దా స్థాయిలో ఆదాయం రాక చాలా తక్కువ స్థాయిలో రావడం వల్ల కూడా వాళ్ళకి ఏంటంటే సరైన స్టెబిలిటీ లేదు, ఆర్థికపరమైన స్టెబిలిటీ లేదు. అట్లా లాస్ అయిపోతున్నారు. ఇంకొకటి ఏంటి అని అంటే, అది వాళ్ళు రోజువారీ ఖర్చులే కానివ్వండి, వాళ్ళు వాళ్ళ జీవనశైలియే కానివ్వండి, కొందరు ఏంటి అంటే మామూలుగా మిడిల్ క్లాస్లో ఉన్నా కూడా కొందరు ఏంటి అని అంటే ఎదుటి వాళ్ళని చూసి నేను ఇలా ఉండాలి అనుకోని కూడా కొంచెం అప్పులు చేయడం, వాళ్ళలాగా నేను ఉండాలి అనుకోవడం, అలాంటి పర్సన్ అండి మీ పర్సన్. ఎదుటి వాళ్ళలాగా నేను కూడా బతకాలి, ఎదుటి వాళ్ళలాగా నేను కూడా ఉండాలి. ఇప్పుడు వాళ్ళు ఒక కోటి రూపాయలు పెట్టి ఒక బిల్డింగ్ కొన్నారు అని అంటే వాళ్ళలాగా వీళ్ళు కొనాలంటే అవుతుందా? వీళ్ళకి వచ్చే శాలరీ బేస్ ఏంటి, వీళ్ళ ఈఎంఐలు ఏంటి, వీళ్ళు దాన్ని కట్టగలుగుతారా కట్టలేరా, ఇవన్నీ ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలి కదా. కానీ మీ పర్సన్ ఏంటి అని అంటే పక్క వాళ్ళకు ఉంది నా వాళ్ళకు ఉండా నాకు ఉండాలి, పక్క వాళ్ళకి కారు ఉంది నాకు ఉండాలి అంటే ఎదుటి వాళ్ళతో పోటీ పడే మనస్తత్వం మీ పర్సన్ అండి. వాళ్ళకుంది నాకు ఉండాలి. అలాంటప్పుడు ఏమవుతుందంటే తాహతకు మించిన ఖర్చులు అవుతాయి, ఉన్నదానికన్నా ఎక్కువ ఖర్చులు అవడం వల్ల సరైన స్టెబిలిటీ ఉండదు ఇంకా ఫైనాన్స్ పరంగా. అంటే ఒక నియంత్రణ లేకుండా డబ్బును ఖర్చు పెట్టే వ్యక్తి అండి మీ పర్సన్. ఇంకా చేతికి అద్దు అదుపు ఉండదు, ఖర్చు పెడుతూనే ఉంటారు. రేపటి రోజున ఇదేంటి, ఈ పది రూపాయలు నాకుంటే రేపటి రోజున నాకు అవసరం వస్తాయి కదా, వేస్ట్ ఖర్చులు ఎందుకు అంటే వేస్ట్ ఖర్చులు ఎవరు పెట్టరు. మీ పర్సన్ మాత్రం కొంచెం వేస్టేజ్ చేయడంలో నెంబర్ వన్ అండి. దానివల్ల ఏమవుతుందంటే సరైన స్టెబిలిటీ లేదు. ఇంకొకటి కొంచెం చెడు అలవాట్లకు బానిస అయిపోయి, ఇది మగవాళ్ళకి చెప్పట్లేదండి, ఆడవాళ్ళకి కూడా చెప్తున్నాను, అందరికి కలిపే చెప్తున్నాను. కొన్ని చెడు అలవాట్లకు బానిస అయిపోవడం, అనుకోని విధంగా కొన్నిటికి అడిక్ట్ అయిపోవడం, విపరీతమైన ఖర్చులు చేయడం, అలాంటి వాటి వల్ల మీ పర్సన్ చాలా అసలు స్టెబిలిటీగా లేరండి. అంటే ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, కానీ అక్కడ ఆర్థికపరమైన ఒక లోటు తన లైఫ్లో ఉండడం వల్ల చాలా అంటే తటపటాయిస్తున్నారనమాట. వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అంటే ఇక్కడ వచ్చి మీకేదో కోట్లు ఖర్చు పెట్టి మీ తల మీద ఏదో కనకాభిషేకం ఏం చెయ్యరు. కాకపోతే మనిషి దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఉన్న పొగరు డబ్బు లేనప్పుడు ఉండదు. అది మీ పర్సన్కి అర్థమైంది. తన దగ్గర డబ్బు అన్ని రకాల అంతా ఉన్నప్పుడు మీ దగ్గర ఒక విపరీతమైన యాటిట్యూడ్ని చూపించారు మీ పర్సన్. నాకేంటి, నా లైఫ్ నేను ఫస్ట్ క్లాస్గా లీడ్ చేస్తున్నాను, నాకు బిల్డింగ్లు కార్లు అనుకున్న సొసైటీలో ఒక మంచి పేరు, ఎక్కడంటే అక్కడ ఫ్రెండ్స్, నా మాటను కాదనే వాళ్ళే ఉండరు, నా మాటను తీసేసే వాళ్ళే ఉండరు, నాకేంటి ఫుల్ నేను రిచ్ పర్సన్ అన్నట్టు ఫీల్ అయ్యారు మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు. ఇప్పుడు ఏంటి అని అంటే తను చేసుకున్న వాటి వల్లే తనకి ఇప్పుడు ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అని అంటే వాళ్లకు ఏంటి అని అంటే ఒక రకమైన ఇన్సల్ట్ లాగా ఫీల్ అవుతున్నారు. అంటే అన్నీ ఉండి మీ దగ్గరికి రావడం అది గొప్పతనం, తన ఈగోను యాటిట్యూడ్ను చూపించవచ్చు. ఏమీ లేకుండా మీ దగ్గరికి వస్తే ఏంటి ఇలా అయిపో ఇలా అయిపోయావు అని మీరు అనకున్నా వాళ్ళకి వాళ్ళే ఫీల్ అయిపోతారు, వాళ్ళలో వాళ్ళే కుమిలిపోతారు. ఇలాంటి పరిస్థితుల్లో నేను వెళ్ళాలా అన్నట్టు ఒక ఒక ఆలోచన మాత్రం మీ పర్సన్లో ఉందండి. అంటే సరైన స్టెబిలిటీ లేక ఫైనాన్స్ పరంగా అలా ఒకటి ఆలోచిస్తున్నారు. ఇంకొకటి ఏంటి అంటే కుటుంబపరమైన బాధ్యతలు చాలా ఉన్నాయి మీ పర్సన్కి. మీ పర్సన్ వస్తారా అని అంటే వస్తారు, కానీ ఎందుకు ఆగిపోతున్నారు అన్నదానికి ఒక రీజన్ చెప్తున్నాను. కుటుంబపరమైన బాధ్యతలు మీ పర్సన్కి చాలా ఉన్నాయండి. అంటే కుటుంబంలో తెలియకుండా ఖర్చులు రావడం, అది వాళ్ళ వాళ్ళకు సంబంధించి వాళ్ళ వాళ్ళకు సంబంధించి కొన్ని ఖర్చులు అంటే సడన్గా అనుకోకుండా ఇంట్లో ఎవరైనా సిక్ అయినా కానివ్వండి, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే సడన్గా ఓ లక్ష రూపాయలు పెట్టాలి. పిల్లలకి ఏమైనా అయితే వాళ్ళకి సంబంధించింది ఏదైనా పెట్టేయాలి. ఇంట్లో వాళ్ళు ఏదైనా అడిగారు అది కొనివ్వాలి. ఇంకా ఏంటి అని అంటే వాళ్ళకు వాళ్ళకు తలకు మించిన ఖర్చులు ఎక్కువైపోతున్నాయి ఫ్యామిలీకి సంబంధించి. అందుకు అందువల్ల కూడా కొంచెము రావడానికి సంసిద్ధంగా లేరు. వస్తారు కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఉన్న పళంగా మీ ముందు వచ్చి నిలబడలేకపోతున్నారు. వస్తారు ఖచ్చితంగా మీ లైఫ్లోకి. కాకపోతే ఏంటి అని అంటే ఇక్కడ ప్రాబ్లం ఆర్థికపరమైన స్థిరత్వం మీ పర్సన్లో లేకపోవడం వల్ల చిత్ర విచిత్రమైన సంఘటనలు ఎదుర్కొంటున్నారు. అటు సొసైటీలో కానివ్వండి, తన బిజినెస్ పరంగా కానివ్వండి, ఫ్యామిలీలో కానివ్వండి. డబ్బు లేకపోతే ఎన్ని ప్రాబ్లమ్స్ ఎదురవుతాయో మీ పర్సన్కి ఇప్పుడు అర్థమవుతుంది. మీరు అన్ని రకాలుగా ఇచ్చి మీరు అన్ని రకాలుగా ఇచ్చి తనని మోటివేట్ చేస్తూ అన్ని రకాల ఖర్చులను చెప్తూ ఉంటే, ఇస్తూ ఉంటే వాళ్ళకి ఏంటి అని అంటే నా పర్సన్ ఇస్తున్నారు నేను ఖర్చు పెట్టాను అనుకున్నారు. కానీ ఒక టైంలో మీరు ఇవ్వకుండా, అంటే మీ దగ్గర కూడా ఉండాలి కదా ఎప్పుడంటే అప్పుడు ఇవ్వడానికి, మీరు ఇవ్వకుండా వాళ్ళ దగ్గర సరైన లేకుండా ఉండేసరికి ఏంటి అని అంటే ఎక్కడ స్ట్రక్ అవ్వాలో అక్కడ కరెక్ట్ టైంలో స్ట్రక్ అయిపోయారు మీ పర్సన్. అంటే మీరు ఏంటి అని అంటే మీరు ఉన్నప్పుడు మీ పర్సన్ ఎంత జాలీగా, ఎంత హ్యాపీగా, ఎంత చిల్గా తన లైఫ్ని లీడ్ చేశారో, మీరు లేకపోయిన తర్వాత అంత భారంగా, ఫైనాన్స్ పరంగా అంత బర్డన్గా ఫీల్ అవుతున్నారు అని నేను చెప్తున్నాను. వాళ్ళు తొందరగా రాలేకపోవడానికి రీజన్ కూడా ఇది. ఇక్కడ ఏంటంటే మీ దగ్గరికి రావాలని ఉందండి మీ పర్సన్కి, మీతో ఫీలింగ్స్ అన్ని షేర్ చేసుకోవాలని ఉంది. అంటే ఎలాగనంటే ఏదో లోపల దాగున్న ఎన్నో ఏదో ఒక తెలియని ఒక భావాలు మీతో షేర్ చేసుకోవాలి. అంటే అది మంచే కానివ్వండి, చెడే కానివ్వండి, మీరు తన లైఫ్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఏదో తనకు సంబంధించిన ప్రతి విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలి. అంటే ఇన్ని రోజులు ఒక మూటలో కట్టి పెట్టినట్టు కట్టి పెట్టారండి మీ పర్సన్. మీరు కనిపించగానే ఒక్కసారి వాటన్నిటిని మీ మీ ముందు చెప్పేయాలి. ఇంకా అంటే తన మనసులో ఇంకేది ఉంచుకోవద్దు. ఈరోజు ఇలా జరిగింది, ఈరోజు ఇలా జరిగింది, నాకు ఇది జరిగింది అని ఇంకా ఎప్పుడెప్పుడు చెప్ చెప్పేస్తూనే ఉండాలి ఇంకా మీ పర్సన్. అలాగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మీతో డైరెక్ట్ కమ్యూనికేషన్ కోరుకుంటున్నారండి. అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం తనకి ఇష్టమే, మీతో డైరెక్ట్ కమ్యూనికేషన్ చేయడం ఇష్టమే ఇష్టమే. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారనంటే ఖచ్చితంగా వస్తారండి. ఇక్కడ ఏంటి అని అంటే సన్ కార్డ్ వచ్చింది. First bottom of the deck sun card అంటేనే విష్ ఫుల్ఫిల్మెంట్. మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు, మీతో రీయూనియన్ చేయాలని అనుకుంటున్నారు మీ పర్సన్. ఇంకోటి ఇంకొకటి ఏంటి అని అంటే మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, రాత్రి పగళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. అసలు మీ పర్సన్ నిద్రపోవట్లేదండి. నిజం చెప్పాలంటే అసలు వాళ్ళకి నిద్రే పట్టట్లేదు. ఎలా పడుతుంది? ఒక మంచి మనిషిని, మనసిచ్చిన మనిషిని, అంత ప్రేమ కేరింగ్ చూపిస్తున్న మనిషిని ఈరోజు మీరు పక్కకు పెట్టేసి ఎవరి కోసమో ఏదో ఆరాటం కోసమో వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఈ మనిషి ఎంత బాధపడతారన్న ఆలోచన లేకపోయిన తర్వాత ఇప్పుడు బాధపడకుండా ఎలా ఉంటారు? ఇప్పుడు అమాంతం ఆ పర్సన్ మీ లైఫ్ వాళ్ళ లైఫ్లోకి పో మీరు అమాంతం వాళ్ళ లైఫ్లోకి వెళ్ళాలంటే వెళ్ళరు కదా. ఎందుకంటే మీకు ఒక మనసు ఉంటుంది, గతంలో జరిగిన సంఘటనలు గుర్తొస్తూ ఉంటాయి, మిమ్మల్ని ఎన్ని మాటలు అన్నారో, ఎంతలా మిమ్మల్ని అవమానించారో, ఎన్నెన్ని మాటలు తిట్టారో, మీకంటూ ఒక కొందరికైతే నిలువ నీడ లేకుండా కూడా చేశారండి. అంటే వాళ్ళకి ఏంటి అని అంటే కొందరు ఏంటంటే ఇటు ఫ్యామిలీకి కాకుండా అటు ఆ పర్సన్కి కాకుండా కూడా అసలు వీధిలో ఉండిపోయే స్థితి కూడా కొందరికి వచ్చి ఉంటుంది. కొందరు కొందరైతే ఈ పెళ్లి చేసుకొని కమిట్మెంట్ ఇస్తామని చెప్పి పెళ్లి చేసుకొని వాళ్ళని హాస్టళ్ళలో ఉంచేసి వీళ్ళ పాటికి వీళ్ళు వెళ్ళిపోయి వాళ్ళ బ్రతుకును అంత దిక్కుమాలిన బ్రతుకు చేసేసి ఇలా కూడా ఉంటారు. ఇలా కొందరు చేసేవారికి ఇప్పుడు వచ్చి రియూనియన్ చేస్తాను అని అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే బాధపడుతున్నారు. అంటే తను గతంలో చేసిన వాటన్నిటికీ పశ్చాత్తాపడుతున్నారండి ఒక రకంగా చెప్పానంటే. ఇది ఏంటంటే మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు స్వార్థంగా. అంటే నా మాట నెగ్గాలి నేనే అన్నట్టు ఒక మనస్తత్వంతో ఉన్నారు కదా మీ పర్సన్, అందుకు మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. అది ఎలాంటి స్వార్థమైనా కానివ్వండివ్వండి, వాళ్ళ లైఫ్లో కొత్త పర్సనే రానివ్వండి, ఆర్థికపరమైన ఒక ఎదుగుదల కోసమైనా కానివ్వండి, ఫ్యామిలీ కోసమైనా కానివ్వండి, ఎలాంటి వాటి కోసమైనా సరే మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు స్వార్థంగా. అలా వెళ్ళిపోయారు కనుకే ఈరోజు రీయూనియన్ కావాలనుకుంటున్నారు, మీకోసం బాధపడుతున్నారు. ఎందుకు తొందరగా రాలేకపోతున్నారు అని అంటే అక్కడ ఆర్థికపరమైన పరిస్థితి మీ పర్సన్కి సరిగ్గా లేదు. ఫైనాన్షియల్గా చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు మీ పర్సన్, స్టెబిలిటీ అస్సలు లేదు. కానీ మీ దగ్గరికి రావాలి, మీతో రీయూనియన్ చెయ్యాలి, మీతో హ్యాపీనెస్ మళ్ళీ పంచుకోవాలి, తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మొత్తం మీకు చెప్పుకోవాలి అని ఆలోచిస్తున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొంచెం ఇన్ ఇంట్రావర్ట్ పర్సన్గా ఉండడం వల్ల కూడా ఈ రిలేషన్ దెబ్బతిందని కూడా అనుకుంటున్నారండి. ఒకటి, ఒక రిలేషన్లో ఉన్న తర్వాత ఎవరి భావాలనైనా అది ప్రత్యక్ష ప్రత్యక్షంగా కానివ్వండి, పరోక్షంగా కానివ్వండి, వాళ్ళ భావాలను పూర్తిగా తెలియజేసుకున్నప్పుడే ఆ రిలేషన్ బాండింగ్ గట్టిగా ఉంటుంది. ఒకరి మనసులో ఒకలాంటి ఫీలింగ్తో ఉండి ఎదుటి వాళ్ళ మీద కోపమే కానివ్వండి, ప్రేమే కానివ్వండి, ద్వేషమే కానివ్వండి, అది బయట పెట్టకపోతే ఎదుటి వాళ్ళకి తెలియదు. పోనీ ఎదుటి వాళ్ళు వీళ్ళ మీద ఉన్న ప్రేమ, కేరింగ్, కోపము, ద్వేషము బయట పెట్టకపోతే వీళ్లకు తెలియదు. ఎప్పుడైనా అది మంచైనా చెడైనా, ఇది నా మనసులో ఉన్న ఫీలింగ్, నీ పైన నేను ఇలా ఫీల్ అవుతున్నాను అంటే ఆ క్షణానికి వాళ్ళకు బాధ అనిపిస్తుందేమో, కానీ తర్వాత వాళ్ళు తెలుసుకోవడానికి ఒక మార్గం కదా. ఒకవేళ వాళ్ళు మారాల్సి వస్తే ఇది ఒక మంచి అవకాశం అవుతుంది వాళ్ళకి. కానీ మీ పర్సన్ ఏంటి అంటే ఎప్పుడూ లోపల పెట్టుకోవడం, ఏది చెప్పకుండా ఉండడం, అందుకు కూడా కొన్ని రిలేషన్స్ బ్రేక్ అవుతాయి. మీ రిలేషన్లో కొందరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి, కొందరు రిలేషన్స్ అందుకు కూడా బ్రేకప్ అయ్యి ఉంటాయి.
నాకు తెలిసి. ఏదైనా మనసులో పెట్టుకోక పెట్టుకోవడం, బయటికి చెప్పకపోవడం, ఎప్పుడు మౌనంగా ఉండడం, మొహంలో ఒక నవ్వు ఉండదు, చిరునవ్వు ఉండదు, ఒక ఒక ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ ఉండవు. ఎప్పుడు ఏదో కోల్పోయినట్టు, ఏదో అయిపోయినట్టు ఫేస్ పెట్టేసి మీ పర్సన్ అసలు అసలు ఈ పర్సన్కి నేనంటే ఇష్టం ఉందా లేదా అని మీరే వంద సార్లు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకున్న పరిస్థితులు కూడా ఉండుంటాయి. ఎందుకంటే ఆ మొహంలో ఎక్స్ప్రెషన్సే ఉండవు కదా. ఏవైనా ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయంటేనేమో ఓ ఈరోజు నా పర్సన్ బాధపడుతున్నారు అని మీరు అనుకోవచ్చు. నవ్వుతూ ఉన్నారు అని అంటే ఈరోజు నా పర్సన్ నవ్వుతూ ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు అనుకోవచ్చు. మీ మీద కోప కోపగిస్తున్నారు అని అంటే అమ్మో ఈరోజు నా పర్సన్కి ఏంటో కోపం వచ్చింది నా మీద అని మీకు ఒక ఐడియా వస్తుంది కదా. కానీ మీ పర్సన్ ఏంటి అని అంటే ఏ ఎక్స్ప్రెషన్స్కి సంబంధం లేకుండా ఒకే ఎక్స్ప్రెషన్లో ఉంటారు మీ పర్సన్. డల్గా మూడీగా అలా కూర్చొని ఉంటే మీకు ఆ హావభావాలు ఏం తెలుస్తాయి, మీ పర్సన్ ఏమనుకున్నారో ఏం తెలుస్తుంది, ఏమీ తెలవు. అలా ఇంట్రావర్ట్గా ఉండి కూడా ఈ రిలేషన్ని బ్రేక్ చేసుకున్నాను, ఏది నేను బయట పెట్టలేకపోయాను, అది మంచి కానీ చెడు కానీ ఏదైనా నా పర్సన్తో నేను మాట్లాడి ఉండాల్సింది అని ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. కానీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారనంటే హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారండి. ఇప్పుడు ఏంటి అంటే అసలు మీకు వస్తారు మీ పర్సన్ మీ లైఫ్లోకి, అసలు కమిట్మెంట్ ఇస్తారా, దాని గురించి తీద్దాం. ప్లీజ్ చెప్పండి యూనివర్స్, మా పర్సన్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వాళ్ళ లైఫ్లోకి వస్తారు అని మీరు చెప్పారు, వచ్చిన తర్వాత కమిట్మెంట్ ఇస్తారా? వచ్చిన తర్వాత కమిట్మెంట్ ఇస్తారా? తప్పకుండా అండి, మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఉన్నారు. అంటే మేడం వస్తారంటున్నారు, రాలేదు, కమిట్మెంట్ ఇస్తానంటున్నారు, ఇంకా ఇవ్వట్లేదు అని అంటే ప్లీజ్ ఒకటి మీరు అర్థం చేసుకోండి, ఇది జనరల్ రీడింగ్, ఎవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. ఇవి పర్సనల్ రీడింగ్స్ కావు. ఒక పర్సన్కి స్పెషల్గా ఇది వస్తుంది అని చెప్పడానికి వంద మందిలో కనీసం ఒక యాభై మందికైనా ఇది రిజనేట్ అవుతుంది, కానీ వాళ్ళకు మాత్రం ఇది కాదనుకోండి. పర్సనల్ రీడింగ్ అయితేనేమో నేమ్స్ చెప్తూ తీసి వీళ్ళు వస్తారు వీళ్ళు రారు అని పర్ఫెక్ట్గా చెప్పగలుగుతాం. ఇది జనరల్ రీడింగ్ కనుక జనరల్గా తీసిన రీడింగ్ జనరల్గా వచ్చింది. ఇది ఎవరెవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. కొందరికి రిజనేట్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్, ఎందుకనంటే రిజనేట్ అయిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్లలో పెడతారు, నాకు వాట్సాప్లో స్పెషల్గా మెసేజ్లు పెడతారు, మేడం ఈరోజు మీరు చెప్పింది మాకు రిజనేట్ అయింది అని చెప్పి. కాకుండా ఉండదు జనరల్ రీడింగ్, కానీ కాని వాళ్ళ గురించి చెప్తున్నాను. మీరు చెప్తున్నారు ఇది ఫేక్, ఇది రాలేదు, ప్లీజ్ ఇలా చెప్పకండి. ఇది ఈ రీడింగ్ మీకు కాలేదు అని అంటే కనుక వేరేది ఏదో మీకు అయ్యి ఉంటుంది, ఇది పర్సనల్ రీడింగ్ కాదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏంటి అంటే మీకు కమిట్మెంట్ ఇస్తారనంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలనే మీ పర్సన్ అనుకుంటున్నారండి. అంటే మీకు న్యాయం చెయ్యాలి. అది ఏ విధమైన న్యాయం?
అంటే కమిట్మెంట్ అంటే ఇది ఇది ఒక అర్థం వస్తుంది, న్యాయం అనంటే వేరే అర్థం వస్తుంది. మీకు ఒక న్యాయం చేయాలనుకుంటున్నారు. కమిట్ కమిట్మెంట్ కంటే ముందుగా మీకు ఒక న్యాయం చేయాలనుకుంటున్నారు. కమిట్మెంట్ అంటే ఇప్పుడు మీరు మ్యారేజ్కి ఒప్పుకుంటారా అని మీరు అడిగినప్పుడు వాళ్ళు ఓకే అనడం ఒక కమిట్మెంట్. మీకు నాకు లైఫ్ ఇస్తావా, ఈ రిలేషన్లోకి వచ్చావు నువ్వు, నువ్వు ఇస్తావా అని అడిగినప్పుడు వాళ్ళు ఓకే చెప్తే అదొక కమిట్మెంట్. మీకు న్యాయము అంటే ఏ రకమైన న్యాయము అని అంటే ఈ రిలేషన్లో మీతో ఉండడం. ఇది ఇది ఆలోచించారు, కమిట్మెంట్ కాదు ఇది, మీకు న్యాయం చేయడం. అంటే ఎలాంటి న్యాయము అనంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉండడానికి వాళ్ళు ఇష్టపడడం, మిమ్మల్ని బాధ పెట్టకుండా ఉండడం, మీకు ఒక రకమైన న్యాయాన్ని జ జరిగేలా చూడడం. న్యాయము అనంటే అది ఎలాగనంటే ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళు ఉండి ఉంటే గనక మీ దగ్గరకు వచ్చేయడం. మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఇది న్యా వచ్చిన తర్వాత ఇది న్యాయము కమిట్మెంటే అవుతుంది కదా మేడం అని అంటే వాళ్ళ లైఫ్ నుంచి మీ లైఫ్లోకి వస్తారు, కానీ అక్కడ కమిట్మెంట్ ఇస్తారనేది చూడాలి. అక్కడి నుంచి ఇక్కడికి రావడం న్యాయమే, ఎందుకంటే మీరు ఇన్ని రోజులు ఆ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, మీ దగ్గరికి రావడం ఇది న్యాయం. కానీ కమిట్మెంట్ ఇస్తారా అని అంటే మాత్రం ఖచ్చితంగా కమిట్మెంట్ కూడా ఇస్తారండి. కమిట్మెంట్ ఇస్తారు, న్యాయం చేస్తారు. మీకు ఎలా చేస్తారు అని అంటే మూడో వ్యక్తి వల్ల, అంటే మీ మధ్యలో మ్యూచువల్గా ఎవరైనా ఉండి ఉంటారు కదా, వాళ్ళ ద్వారా ఒక చర్చను జరిపి వాళ్ళ ద్వారా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి ఖచ్చితంగా మీకు ఒక కమిట్మెంట్ మాత్రం ఇస్తారండి. మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వడానికే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. ఇక్కడ జడ్జిమెంట్ కార్డు వచ్చింది కనుక కమిట్మెంట్ న్యాయం చేయడం ఒక ఒక రకమైనది కాదు కనుక వివరించి చెప్తున్నాను. కానీ జడ్జిమెంట్ చే మీకు ఒక న్యాయం చేస్తారు, మీకు ఒక కమిట్మెంట్ ఇస్తారు. ఎలా చేస్తారు అని అంటే థర్డ్ పార్టీ ఎవరైనా ఉంటే, థర్డ్ పార్టీ అంటే వేరే థర్డ్ పార్టీ అని చెప్పట్లేదండి, మీ మధ్యలో ఉన్న మ్యూచువల్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ద్వారా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీకు ఒక కమిట్మెంట్ ఇచ్చి మీకు ఒక న్యాయం చేయాలని మీ పర్సన్ అనుకుంటున్నారండి. మీతో డైరెక్ట్ కమ్యూనికేషన్ని కోరుకు సారీ మీతో లాంగ్ టర్మ్ రిలేషన్ని కోరుకుంటున్నారు మీ పర్సన్. అంటే మీకు ఒక కమిట్మెంట్ ఇచ్చి మీకు తగిన న్యాయం చేసి మీ జీవితాంతం మీతో పాటు ఉండాలన్నది మీ పర్సన్ యొక్క ఆలోచన. లాంగ్ టర్మ్ రిలేషన్ని కోరుకుంటున్నారు. లాంగ్ టర్మ్ రిలేషన్ కోరుకుంటున్నారు అంటే అర్థం ఏంటి అంటే మీకు కావాల్సిన కమిట్మెంట్ మీకు ఇవ్వాలి, మీతో లైఫ్ లాంగ్ ఉండాలి, మీకు న్యాయం చేయాలి, మీ జీవితంలోకి రావాలి. ఇది మీ పర్సన్ యొక్క ప్రజెంట్ ఉద్దేశం. మరి వస్తా అన్నారు మేడం ఇంకా రావట్లేదు అని అంటే చెప్పాను కదండి, అది ఎవరెవరి టైము అంటే వాళ్ళ వాళ్ళ సంబంధించి వాళ్లకు అయిన గొడవలే కానివ్వండి, వాళ్ళ సిచ్యువేషనే కానివ్వండి, ఏదైనా కానివ్వండి, దాన్ని బట్టి వాళ్ళు ఎప్పుడు వస్తారు, ఎలా వస్తారా వస్తారు అన్నది అది ఒక నిర్ధారణకు రావాల్సింది మీరు. అంటే చాలా గ్యాప్ వచ్చేసి రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా నా పర్సన్ నాకు లైఫ్లోకి వస్తారేమో అని మీరు ఎదురు చూస్తూ ఉంటే అది ఎంతవరకు కరెక్ట్ నాకు కూడా అర్థం కాదు. సంవత్సరాలు గడిచిపోతూ ఉంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎలా వస్తారు? ఆ మనిషి కనిపించరు మీకు.
ఆ మనిషి మాట వినిపించదు, మనిషి కనిపించరు. వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, మీరు ఎక్కడున్నారో తెలియదు. అలాంటి ఒక మనిషి మీ లైఫ్లోకి సడన్గా వస్తారని ఎలా అనుకుంటున్నారు? నిజంగా అలా వస్తే అదొక మెరాకిలే మీ లైఫ్లో. అలాంటి వాళ్ళు మాత్రం ఎక్కువ హోప్ పెట్టుకోదనే చెప్తున్నారు. సంవత్సరాలు గడిచిపోయి పోనీ రిలేషన్లో లేకపోయినా అప్పుడో ఇప్పుడో మీతో మాట్లాడుతున్నారు ఫోన్లో, ఎప్పుడైనా మీకు అడపాదడపా కనిపిస్తున్నారు అని అంటే ఒక ఆశ ఉంటుంది. కానీ ఎక్కడికో వెళ్ళిపోతారు, సంవత్సరాల తరబడి రారు. వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీకు మీతో రీయూనియన్ చేసి మీ కమిట్మెంట్ ఇస్తారని మాత్రం ఇది అబద్ధం అండి. ఎందుకంటే ఒక నాలుగు నెలలు, ఐదు నెలలు, సంవత్సరం, మహా అయితే ఒక సంవత్సరంన్నర ఎంత కోపాలున్నా, అంతకు మించి లాంగ్గా వెళ్ళిపోయారు అన్న వాళ్ళు మాత్రం వాళ్ళు వస్తారు అన్న ఒక భ్రమలో మాత్రం మీరు ఉండకండి. ఒకవేళ వస్తే కనుక నిజంగానే మీ జీవితంలో అది ఒక మెరాకిల్. అంటే ఇది నేను భార్యాభర్తల విషయంలో చెప్పట్లేదండి. భార్యాభర్తల విషయంలో ఎన్ని సంవత్సరాలు దూరం ఉన్నా కూడా ఏదో ఒకటి మాట్లాడుకొని పెద్దవాళ్ళ ద్వారా వెళ్ళి కమిట్మెంట్ ఇచ్చి మళ్ళీ వచ్చేవాళ్ళు ఉంటారు ఎన్ని సంవత్సరాలు. కానీ మిగతా రిలేషన్లో చెప్తున్నాను నేను. నాలుగు నెలలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ఓ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి వస్తారంటే మీరు ఎదురు చూడడమే వేస్ట్. మీ ఎనర్జీస్ వేస్ట్ ఫస్ట్. వాళ్ళు రారు, మీకు కమిట్మెంట్ ఇవ్వరు. కానీ చిన్న చిన్న గొడవలు ఈ షార్ట్ టర్మ్లో మీకు దూరంగా ఉండి మీకు మీకు కొంచెం మిస్అండర్స్టాండింగ్ అయ్యి అదేంటి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా మీ పర్సన్ వస్తారు, మీతో రీయూనియన్ చేస్తారు, మీకు ఒక కమిట్మెంట్ ఇస్తారు, మీతో హ్యాపీగా ఉండడానికే ట్రై చేస్తున్నారు. ఆ కమిట్మెంట్ ఆ కమిట్మెంట్ కూడా మూడవ వ్యక్తి ద్వారా ఇస్తారండి. అంటే మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా మాట్లాడి మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వడం. అంటే డైరెక్ట్గా వస్తే ఏమవుతుందో అన్న ఒక భయం ఉంటుంది కదా, మూడో వ్యక్తి ద్వారా మాట్లాడి మీ లైఫ్లోకి రావడం రావాలి అనుకుంటున్నారు. మీతో లాంగ్ టర్మ్ రిలేషన్ కోరుకుంటున్నారండి. లాంగ్ టర్మ్ రిలేషన్ అంటేనే జీవితాంతం ఉండాలని ఎవరితో అనుకుంటారు? ఒక కమిట్మెంట్ ఇచ్చి నా అన్న నా అన్న ఒక బాధ్యతను తీసుకున్నప్పుడే లాంగ్ టర్మ్ రిలేషన్ని కోరుకుంటారు ఎవరైనా. లేకపోతే ఈ లాంగ్ టర్మ్ రిలేషన్ అవసరం లేదు. ఏదో టైం పాస్కి వచ్చిన వాళ్ళకి లాంగ్ టర్మ్ ఎందుకండి, అవసరమే లేదు. మీతో జీవితాంతం మీతో ఉండాలనుకునే వాళ్ళే లాంగ్ టర్మ్ రిలేషన్ కోరుకుంటారు. అలా కోరుకున్న వాళ్ళే కమిట్మెంట్ ఇస్తారు. మిగతా వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉండరు. కానీ మీ పర్సన్ ఇక్కడికి వస్తారు, మీకు కమిట్మెంట్ ఇస్తారు, మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు, మీతో లాంగ్ టర్మ్ రిలేషన్ కోరు కోరుకుంటున్నారు. ఇక్కడ మీకు ఖచ్చితంగా జస్టిస్ జరుగుతుందండి. మీ లైఫ్లో మీకు ఒక జస్టిస్ చేయాలనే మీ పర్సన్ అనుకుంటున్నారు. ఓవరాల్గా అయితే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీకు కమిట్మెంట్ ఇస్తారు, మీకు న్యాయం చేస్తారు. ఇప్పుడు ప్రజెంట్ ఇంత తొందరగా రాకపోవడానికి రీజన్ ఏంటి అని అంటే తను తను ఉన్న పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు కొంచెం స్టెబుల్గా లేవు. అవి కొంచెం సెట్ అయిన తర్వాత ఖచ్చితంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారండి. అంటే సమస్య ఒకటి చేతిలో ఉండగా దాన్ని పక్కన పడేసి అమాంతం మీ దగ్గరికి రావాలన్నా వాళ్ళ మనసు ఒప్పదు కదా. ఆ ప్రాబ్లం ఉందేదో సాల్వ్ చేయాలి, అది సాల్వ్ చేసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఖచ్చితంగా వస్తారు, మీకు ఒక కమిట్మెంట్ ఇస్తారండి. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much.